Hi, మీ గోదావరి అమ్మాయి వేసేసిందండి బాబు. మీ బంగారం కుకింగ్ స్పెషల్ వ్లాగ్స్. ఈరోజు మనం దోశల్లోకి ఇడ్లీలోకి చట్నీ చేసుకుందామా? నా స్టైల్లో నాకు ఇష్టమైన పచ్చడి పల్లీ పచ్చడి. అది చేసుకుని ఇడ్లీ తింటే ఉంటుంది సామిరంగా సూపర్ అనాల్సిందే. నాలుగైదు ఇడ్లీలు లాగించేస్తారండి బాబు, నిజం. ఫస్ట్ మనం పల్లీల్ని రోస్ట్ చేసుకోవాలి. వేయించి పొట్టు తీసుకోవచ్చు, తీసుకోకపోవచ్చు. అంటే మంచిది, పొట్టున్నా మంచిది. కొంతమందికి ఇష్టం ఉండదు కాబట్టి తీసేసుకోండి. నాకు ఇష్టం కాబట్టి నేను ఉంచుకున్నాను అనమాట పొట్టు. అది వేయించేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఫస్ట్ వేగిన తర్వాత ఈ గిన్నె పెట్టుకుని దీంట్లో ఆయిల్ వేసుకుని దాంట్లో పచ్చిమిర్చి ఇలా కడుక్కొని వేసుకోండి. చీ చీల్చుకుని వేసుకోండి, ఎందుకంటే ఒక్కోసారి పేలుతాయి అన్నమాట. అలా కాకుండా ఇలా పచ్చిమిర్చిని ఇలా వేసుకుంటాను, నాకు ఇలా ఇష్టం అన్నమాట. మొత్తం మంచిగా కడుక్కుని కరివేపాకు పచ్చిమిర్చి వేసుకున్న ఆయిల్లోని రోస్ట్ చేయాలన్నమాట బాగానే. దీంట్లోని లైట్గా జీలకర్ర వేసుకున్నా బాగుంటుంది, సో నేను వేయలేదు, కానీ కొంతమంది వేసుకుంటారు. తర్వాత ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు ఏదెంది ఎంతెంత కావాలన్నది మీకు ముందు రాసి పెట్టేశాను, చూసుకోండి. హాఫ్ టీ స్పూన్ వేసేసుకోండి ప్రతిదీని. కొంతమంది ఎక్కువ వేసుకుంటారు, కొంతమంది తక్కువ వేసుకుంటారు. నేను అన్నీ half teaspoon half teaspoon half teaspoon వేసుకున్నాను అనమాట. వేసుకుని బాగా వేయించుకోవాలన్నమాట. తర్వాత ఎండుమిర్చి, ఎండుమిర్చి ఒక ఫైవ్ వేసాను, చిన్నది. సిక్స్ సెవెన్ కూడా వేసుకోవచ్చు. నేను కారం ఎక్కువ తింటాను కదండి. తర్వాత నాకు ఆయిల్ సరిపోలేదు, సో నేను వేసుకున్నాను కొంచెం. చూసుకుని వేసుకోండి ఆయిల్. దీనికి కొంచెం ఆయిల్ ఉంటే కూడా టేస్ట్ ఉంటుంది అనమాట, బాగుంటుంది. పర్లేదండి, ఒక్కోసారి పడితే పోయితే ఉంది, ఒక్కోసారి కదా, రోజు అయితే తినేం కదా. అప్పుడప్పుడు ఇలా ఇడ్లీ దోశ వేసుకున్నప్పుడు ఇలా చట్నీ చేసుకుని చాలా బాగుంటుంది. వెల్లుల్లిపాయలు కూడా నేను చితక్కొట్టి వేసుకోవచ్చు, లేదంటే అలా వేసుకోవచ్చు. అలా వేస్తే ఏంటంటే పేలుతాయి అన్నమాట, మూత పెట్టుకోవాలి. లేదంటే చితకొట్టుకుని వేసుకుంటే మీకు పేలవు. సో అది నేను ఎర్రగా వేగేంత వరకు ఉంచాను అన్నమాట. ఉంచిన తర్వాత తిప్పాలి గిరగిర. ఇది తిప్పేసిన తర్వాత అది దగ్గరుండి సిమ్లో పెట్టుకోండి, మరి హైలో పెట్టకండి, మరి సిమ్లో కాదు, మీడియం మీడియంలో పెట్టుకుని దగ్గర తిప్పుకోండి. నేను చింతపండు కొంచెం వేడికి మెత్తగా అవుతుంది కదా అని నేను కొంచెం వేసాను అనమాట. బెల్లం చిన్న ముక్క, చింతపండు కొద్దిగా, మరీ ఎక్కువ వేసుకుంటే పుల్లగా అనిపిస్తుంది కాబట్టి లైట్గా వేసుకోవాలి. అప్పుడు ఫ్లేవరు సమపాళ్ళలో ఉంటాయన్నమాట. ఉప్పు చూసారా, హాఫ్ టీ స్పూన్ వేసాను. మనం రుచికి సరిపడగా వేసుకోండి, సరిపోకపోతే మన సాల్ట్ ఉంది కదా అది కలుపుకోవచ్చు అన్నమాట. కలుపుకుంటే బాగుంటుంది. మరీ ఎక్కువ వేసుకుని ఉప్పు కోసమే పాడేసుకుంటే ఏం బాగుంటుంది. అయిపోయింది. మిక్సీ కట్టుకుంటే chutney ready. Thanks for watching.